అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులకు ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం తొలి విడత డబ్బులను మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఈ తొలి విడత డబ్బులను కూడా ఒకేసారి కాక అంటే గత ఆగస్టు నెలలో మనకు విడుదల చేయడం జరిగిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి రెండో విడత కింద డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు విడుదలవుతాయన్న విషయాన్ని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రెండో విడత కింద మనం డబ్బులు తీసుకోవడానికి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటనే వివరాలని కూడా ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఈ తేదీ నుంచి ఈ రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు ఇస్తారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక ఇప్పటికే మనకు రైతులకు అనేక అప్డేట్స్ ఇచ్చింది. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులున్నా, లేకపోతే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులున్నా, మరి ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి రైతులున్నా కానీ మీరంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచిస్తుంది. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో దాదాపు తొలి విడతలోనే నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను మనకు తొలి విడతలో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మనకు రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ ఇంకా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై కనుక చేసుకోకుండా అంటే వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఒకవేళ ఆల్రెడీ మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఖచ్చితంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం నిబంధనల మేరకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు రావాలంటే ముందుగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా అయినా ఈకేవైసీ చేయొచ్చు. లేదా మీరు ఈ మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇస్తే ఆధార్ కార్డు ఎంటర్ చేసి వాళ్ళు మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఈకేవైసీ కనుక ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీకు ఏ బ్యాంకులో అయితే ఖాతా ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కనుక ఇస్తే వారు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇట్లా మీరు రెండు విధాలుగా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే దానిని బట్టి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఇప్పటికీ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఇరవై శాతం మంది రైతులు అప్డేట్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఆ ఇరవై శాతం మంది రైతులు కూడా కంప్లీట్ చేసుకుంటే వారికి వారి అర్హతను బట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్ అనేది మీరు చేసుకోవాలి చేసుకోవాలి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదనమాట. ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మీరు రెండు జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మీకు ఈ నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుతో పాటుగా మీ వివరాలంటూ అక్కడ కనిపిస్తాయి అన్నమాట. అక్కడ కనిపిస్తాయి. మీరు దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి. అంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయనుకోండి, మీకు ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉంటుంది. ఇక పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇట్లా రెండు లిస్టులో కూడా మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే సైట్లోను, అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లో రెండు సైట్లలో మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ధారించడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అక్కడ ఒకవేళ ఏదైనా మీకు ప్రాబ్లం కనుక చూపిస్తే మీ ప్రాబ్లం బట్టి మీ ప్రాబ్లం బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు అనేది మార్చడం జరుగుతుంది. అంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది అక్కడ ప్రభుత్వం తేల్చడం జరుగుతుంది. ఒకవేళ మీకు అక్కడ ఏదైనా సమస్య ఉంటే కనుక ఆ సమస్యను బట్టి మీరు మళ్ళీ కూడా రీఅప్లై చేసుకోవడం కానీ, లేకపోతే ఆ సమస్యను మీరు క్లియర్ చేసుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ ఆ పేర్లు చెక్ చేసుకోండి. రెండో విడతలో అంటే ఈ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ అక్కడ కూడా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి. మీ పేర్లు కనుక ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ అప్డేట్స్ చేసుకున్నారు. ఇక ముఖ్యంగా రైతులకు మూడు పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, మూడోదిగా ఈ పంట నమోదు చేసుకోవాలి. ఇట్లా ఈ మూడు పనులు కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ మూడు పనులు కనుక మీరు చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి మీరు ఇది చేశారా లేదో చెక్ చేసుకోవడానికి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ అయిపో ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. అట్లా ఈకేవైసీ అయిందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఇట్లా మీరు ఈ యొక్క చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఎన్పిసిఐ లింక్ మీ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులే రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇక మూడోదిగా చూసుకుంటే మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి మరొక అప్డేటు ఈ పంట నమోదు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మీరు ఈ పంట నమోదు చేసుకోమని చెప్పేసి అనేక సార్లు అయితే మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈ క్రాప్ అనేది చేసుకోండి, అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. మీరు ఈ క్రాప్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి అనేక అవకాశాలను ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడం మర్చిపోవద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఇవి మూడు పనులు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ ఏవి చేసుకున్నా ఏవి చేసుకోకపోయినా కానీ ఈ క్రాఫ్, ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ ఇవి మాత్రం చేసుకోండి. ఇవి చేసుకుంటేనే మీకు పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. ఏ రైతు కూడా ఏ అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. దయచేసి లైక్.